నేను మీ దగ్గరకు వచ్చిన దేనికోసం? ఓటు కోసం వచ్చిన. ఇంతకుముందు మన తెలంగాణ ఆడబిడ్డలు ఇద్దరు మాట్లాడినరు, తూల ఉమక్క గారు, అదేవిధంగా అరుణ గారు. వీరు ఇప్పుడు జిల్లా పరిషత్ చైర్మన్, అంతక్రితము జిల్లా పరిషత్ చైర్మన్ మన తూల ఉమ గారు. ఒకటే విషయం, ఒక ఎంపీ అనేవాడు, ఒక ఎంపీ గెలిచిన తర్వాత కేంద్ర ప్రభుత్వం ఢిల్లీ నుండి ఆ జిల్లాకి ఏమి పనులు చెయ్యాలని చెప్పి పని చెయ్యాలి. ఎందుకంటే ఎత్తారు మీరు ఢిల్లీకి పంపి పార్లమెంట్లో కూర్చొని తన నియోజకవర్గానికి, తన జిల్లాకి, తన రాష్ట్రానికి పని చేసేయడానికి ఢిల్లీకి ఓట్లెత్తారు. నేను గెలిచిన ఐదు సంవత్సరాలు మీరు గెలిపించిండ్రు రెండు వేల పద్నాలుగులో. అప్పుడు తూల ఉమ్మక్క గారు జిల్లా పరిషత్ చైర్మన్. నేను ఎన్ని మీటింగ్లకు హాజరైనని చెప్పి ఆవిడ ముందే నేను అడుగుతున్నా, నేను ఎక్కడో సాటుగా మాట్లాడతలేను. జిల్లా పరిషత్ చైర్మన్ గారి ఛాంబర్ లో నేను కరీంనగర్కు వచ్చినప్పుడల్లా ఆవిడ దగ్గర పోయేది, జిల్లా పరిషత్ మీటింగ్లకు హాజరయ్యేది. మన పనికి ఆహార పథకానికి డబ్బులు కరెక్ట్ గా కడతాన్రా కడతలేరా, అవి ఢిల్లీ నుండి వస్తాయి. అదే విధంగా మన అంగన్వాడీ లోపల గుడ్డు పాలు కరెక్ట్ ఇస్తున్నారా లేరా, మన ఆశా వర్కర్లు సక్కంగా పనిచేస్తారా చేస్తలేరా, అవన్నీ కూడా నేను హాజరై తెలుసుకొని పనిచేసేది. ఇప్పుడు మా అరుణమ్మ చెప్పింది, ఐదేళ్లలో ఒక్కసారి కూడా హాజరు కాని ఎంపీ మన బండి సంజయ్ గారు, ఒక్కసారి కూడా హాజరు కాలేని చెప్పి మరి జిల్లా పరిషత్ చైర్మన్ అరుణ గారు అన్నారు. మొన్న విజయమ్మ గారు కరీంనగర్ జిల్లా పరిషత్ చైర్మన్ ఇట్లే మాట్లాడింది. అదే విధంగా జగిత్యాల జిల్లా పరిషత్ చైర్మన్ సోదరుమని కూడా అదే విధంగా మాట్లాడారు. ఇక్కడ ఎంపీపీలు ఉన్నారు ఇద్దరు, స్వరూప గారు అదే విధంగా లావణ్య గారు. ఇంకా ఆయన జిల్లా పరిషత్ మీటింగ్ లో హాజరు కానోడు ఎంపీపీ మీటింగ్ హాజరైంది నేనైతే అనుకోవడం లేదు. నేను హాజరైనా ఒక్కసారి ఓ సంవత్సరానికి అప్పుడప్పుడు హాజరైనా. ఎందుకంటే మీ సమస్యలు, ప్రజల సమస్యలు తెలుసుకోవాలంటే ఇవాళ తెలుసుకునేటువంటి ఆలోచన ఉండాలి. బండి సంజయ్ గారు, మోడీ గారు ప్రధానమంత్రి. చాలా మంది మోడీకి ఓటు వేయాలి, మోడీకి ఓటు వేయాలి అంటున్నారు. మోడీ గారు పది సంవత్సరాల ప్రధానమంత్రి ఉంటే నేను ఐదు సంవత్సరాలు ఎంపీ ఉన్నా, బండి సంజయ్ గారు ఐదు సంవత్సరాలు ఎంపీ ఉన్నారు. నేను పోయినన్ని సార్లు కూడా మోడీ గారి దగ్గరికి సంజయ్ పోలేదు.
మీకు ఆశ్చర్యం వేస్తుంది కదా, ఆయన పార్టీడు పోలేదు, నేను ఎట్లా పోయినా అని. నేను సమస్యల కోసం పోయేది, మాట్లాడేది. ఇలా మీరు వేములవాడల రైలు ఎక్కితే హైదరాబాద్ పోవడానికి నేను కష్టపడి పనిచేసిన, ఇదే మోడీ గారిని తీసుకొచ్చిన శంకుస్థాపన చేపించిన ఇవాళ. ఇది డెబ్బై ఐదు సంవత్సరాల కల. ఇది నేను కరీంనగర్ ఎంపీ గెలిచిన తర్వాత పార్లమెంట్ లో లైబ్రరీకి వెళ్లి మొదటి ఎంపీ బద్దం ఎల్లారెడ్డి గారు పంతొమ్మిది వందల యాభై రెండులో గెలిచిండ్రు. మన ఇల్లంతకుంట మండలం గాలిపల్లి వాళ్ళ సొంత ఊరు, కమ్యూనిస్ట్ పార్టీ తరఫున గెలిచిండ్రు. వారు ఏం మాట్లాడారని తెలుసుకున్నా. తర్వాత రమాపతిరావు గారు ఏం మాట్లాడారని చూసినా, ఎం సత్యనారాయణ గారు ఏం మాట్లాడారని చూసినా, చొక్కారావు గారు ఏం మాట్లాడారని చూసినా, ఎన్ రమణ గారు ఏం మాట్లాడారని చూసినా, విద్యాసాగరరావు గారు ఏం మాట్లాడారని చూసినా, చంద్రశేఖరరావు గారు ఏం మాట్లాడారని చదివినా, పొన్నం ప్రభాకర్ గారు ఏం మాట్లాడారని చదివినా, నాకు అర్థమైన సమస్యలను తెలుసుకొని రైలు కోసం తపన పడ్డారు. కేసీఆర్ గారు సర్వే చేయించిండ్రు, ఆ పని చెయ్యాలని చెప్పి ఇలా రైలు అంత గొప్ప రైల్వే లైన్ ఇలా సిద్దిపేట వరకు వచ్చింది. కరీంనగర్ నగరానికి వెయ్యి కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఇలా రోడ్లు, మరమ్మతులు, I T tower, cable bridge ఇలా స్మార్ట్ సిటీకి చేయడం జరిగింది. బ్రహ్మాండంగా కరీంనగర్ లో నాలుగు రహదారుల జాతీయ రహదారులు తీసుకొచ్చినాం. ఇలా మీ చందుర్తి మీదకి గురించి మీరు ఎవరు నన్ను అడగలేదు, మీ ఎంపీపీ అడగలేదు, మీ జెడ్పీటీసీ అడగలేదు, మీ సర్పంచ్ అడగలేదు, ఎవరు అడగలేదు నన్ను. కానీ నేను చూసినా కోరుట్ల మీదకేలి, కథలాపూర్ మీదకేలి, చందుర్తి మీదకేలి, వేములవాడ మీదకేలి, సిరిసిల్లకు పోయి, సిరిసిల్ల చేలి సిద్దిపేటకు పోయి, దుద్దెడ మీదకేలి, జనగా మీదకేలి సూర్యాపేట వరకు ఒక జాతీయ రహదారి ఉండాలని చెప్పి ఆలోచన చేసి ఇవాళ దాన్ని శాంక్షన్ చేయడం జరిగింది. మీరు చదువుకున్న పిల్లలు తెలంగాణ మ్యాప్ చూడండి, మనకు వెన్నుపూస ఎట్లా ఉన్నదో మన తెలంగాణకు వెన్నుపూసలాగా ఉంటది ఈ ఊర్లు. మీకు అర్థం కాదు ఈ వంకర్ టింకర్ చెప్పిడని, కానీ ఇవి చక్కగా ఉంటాయి మ్యాప్లో చూడండి. ఇలా సూర్యాపేట నుండి జనగాం మీదకి వెళ్ళి దుద్దెడ వరకు అయింది. దుద్దెడ, సిద్దిపేట, సిరిసిల్ల, వేములవాడ, చందుర్తి, కథలాపూర్ నుంచి వెళ్ళి మన కోరుట్లకు పోతే మీరందరూ కూడా పైకి వస్తారు. ఇది వెనకబడ్డ ప్రాంతంలాగా ఉండదు. ఓ గీ పనులు చేయాలి ఎంపీ అంటాడు. మసీదు అవుతే బొక్కలు వెళ్తే మసీదు, లింగం వెళ్తే గుడి అని చెప్పి ఇవాళే వారం రేపే వారం అని పిల్లల్ని రెచ్చగొట్టే ఉపన్యాసాలు చేసేవాడు బండి సంజయ్. నేను ఇప్పుడు ఎంపీలు ఢిల్లీలో ఎందుకు ఉండాలని చెప్పి రెండు విషయాలు చెప్పి మన హరీష్ గారికి అప్పచెప్తాను మైకు. గులాబీ జెండా ఎంపీలు ఇలా చాలా అవసరం ఉన్నారు ఢిల్లీలో.
మన హైదరాబాద్ నగరం కాంగ్రెస్ వాళ్ళు చేసిన పెద్ద పొరపాటు తెలంగాణ ఇచ్చినప్పుడు ఉమ్మడి రాజధానిగా పెట్టిర్రు. పది సంవత్సరాలు హైదరాబాదు ఇద్దరు పొత్తుల సిటీ అని పెట్టిర్రు. రేపు రెండో తారీఖు పది సంవత్సరాలు ఒడుస్తుంది, జూన్ రెండో తారీఖు. మరి అలా ఆంధ్రప్రదేశ్ లో చంద్రబాబు నాయుడు గెలిస్తే చంద్రబాబు నాయుడు శిష్యులు ఎవరు? రేవంత్ రెడ్డి. ఆయన ఇక్కడ ముఖ్యమంత్రి ఉన్నాడు. రేపు ఆయనే ఈయనే కూడబలుకొని మన బడే బాయ్ ఎవరు? మోడీ దగ్గర పోయి మళ్ళీ పది సంవత్సరాలు రాసుకుంటే మన హైదరాబాద్ మీద సంపూర్ణమైన హక్కులు మనకు ఉండవు. అప్పుడు ఎవడు కొట్లాడాలి పార్లమెంట్ లో? గులాబీ జెండా మాత్రమే కొట్లాడుతుంది. బండి సంజయ్ మాట్లాడడు, కాంగ్రెస్ ఎంపీలు మాట్లాడరు. ఎందుకంటే వాళ్ళ జాతీయ పార్టీలు వాళ్ళు చెప్తే విలీనాలి. ఢిల్లీ వాడు సిట్ అంటే సిట్టు, స్టాండ్ అంటే స్టాండ్. మనము గులాబీ జెండా ఎంపీలు, ప్రజలు ప్రజలు కోసమే పనిచేసేటోళ్ళం. ఇదే కాదు, మన కాకతీయ కెనాలు వరద కాలంలో సముద్రంలాగా ఉండేనా లేకుండానా? ఇప్పుడు నీళ్లున్నాయా? ఎందుకు లేవు? ఇలా కాంగ్రెస్ వాడు పరిపాలిస్తున్నాడు కాబట్టి వానికి సొయ్యి లేదు, ఆలోచన లేదు. గోదావరిలో ఎండాకాలంలో కూడా నీళ్లు పోతాయి. అబూజ్మాడ్ దండకారణ్యంలో పడ్డటువంటి వర్షాకాలపు వర్షాలు నీళ్లు ఇనికినటువంటి నీళ్లు గుట్టలలో అవన్నీ బయటకు వస్తాయి. ఎండాకాలంలో అడవి ఎండిపోతుంది కాబట్టి ఆ నీళ్ళన్నీ బయటకు వచ్చి ఎండాకాలంలో కూడా గోదావరిలో నీళ్లు పోతే మన కేసీఆర్ గారు ఆలోచన చేసి పంపులు పెట్టి మోటార్లు పెట్టి ఆ నీళ్లు తీసుకొచ్చి మన మిడ్ మానేర్లో నింపేది. మీరు కరీంనగర్ పోంగా ఆ కొదురుపాక బ్రిడ్జ్ మీద నీళ్లు ఎట్లుండే? సముద్రం లాగా ఉండే. నువ్వు చెప్పింది కరెక్ట్, సముద్రం లాగా ఉండే. ఇలా ఏమో పడుతున్నాయి, ఎడారిలాగా అయిపోయింది ఇవాళ. కారణం రేవంత్ రెడ్డి, కారణం రేవంత్ రెడ్డి. ఎందుకంటే రెండు పిల్లర్లు కుంగినంత మాత్రాన సముద్ర పాలు చేయొద్దు నీళ్లు. మొన్న కేసీఆర్ గెలిచి ఉండి ఉంటే, ఐదు నెలల కింద కేసీఆర్ గెలిచి ఉండి ఉంటే ప్రమాణ స్వీకారం చేసే తెల్లారే హెలికాప్టర్ ఓ అక్కడ ఉండు, హరీష్ లాంటి మంత్రిని ఆడ ఊసబెట్టు, ఒక వెయ్యి టిప్పర్లు కిరాయి తీసుకోను, ఆ రెండు పిల్లర్ దగ్గర ఇంతంత కాఫర్ డ్యామ్ కట్టు, గేట్లేసు, నీళ్లు నింపు, ఇలా మిడ్ మానేరు నింపు, మిడ్ మానేరు చలి చెరువుల కుంటల వాగుల నీళ్లు పోసుకొని మన గ్రామీణ ప్రాంతాలన్నీ కూడా పచ్చదనంగా ఉంచేది. ఇది మాకు అర్థమవుతుంది.
తెలంగాణ సమస్యలను తెలంగాణ కళ్ళతోని, తెలంగాణ గుండెతోని, తెలంగాణ మనసు పెడితే ఆలోచన చేస్తుంది. ఈ కాంగ్రెస్ వాళ్ళకి ఏం చేతనవుతుంది, ఈ బీజేపీ వాళ్ళకి ఏం చేతనవుతుంది. కాబట్టి దయచేసి మిత్రులారా, గోదావరి నీళ్లను కూడా కావేరి అంటే తమిళనాడు తీసుకుపోతా అని చెప్పి మోడీ గారు మొన్న తమిళనాడు ఎన్నికల్లో, ఎంపీ ఎన్నికల్లో అక్కడ హామీ ఇచ్చిండు. మరి రేపు ఆ నీళ్లు మా నీళ్లు మాకైన తర్వాత నువ్వు గంగను తీసుకొచ్చి గోదావరిలో కలిపినప్పుడు చూద్దాంలే అని చెప్పి కొట్లాటోడు ఎక్కడుండాలి? ఢిల్లీలో ఉండాలి. అందుకోసమే మీ ఓటు చాలా ముఖ్యమైన ఓటు. మీరు ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ చెప్తున్నాను, అక్కా చెల్లెలు అన్నదమ్ములకి మీ ఓటు చాలా ముఖ్యం. ఇక చివరిగా నేను చెప్పిన పనులు చేసి అని చెప్పిండ్రు, రేపేం చేయబోతున్నా చెప్తా నేను. మన పిల్లలు, మన కడుపులో పుట్టేటువంటి పిల్లలు, మన కడుపులో పుట్టేటువంటి పిల్లలు, కొత్త పిల్లలు ఉన్నారు. ఇవాళ నూట నలభై కోట్ల జనాభాలో డెబ్బై ఐదు కోట్ల జనాభా ఇరవై ఐదు సంవత్సరాల కంటే చిన్నోళ్ళు ఉన్నారు. వాళ్ళ భవిష్యత్ ఏంది? వాళ్ళు చదువుకున్న తర్వాత వాళ్ళు ఎట్లా బతకాలి? ఇలా బిఏ డిగ్రీలు, ఎంఏ డిగ్రీలు, బిఎస్సి డిగ్రీలు, ఎంఎస్సి డిగ్రీలు, బీకామ్ డిగ్రీలు, ఎంకామ్ డిగ్రీలు, బీటెక్ డిగ్రీలతో కొంతమందికే ఉద్యోగాలు వస్తాయి. మిగతా వాళ్ళు ఎట్లా బతకాలంటే వాళ్ళకు నైపుణ్యత ఉండాలి, పని చేసేటువంటి నేర్పరితనం ఉండాలి. ఆ నేర్పరితనం కోసం నేను ఎంపీగా ఉన్నప్పుడు సింగపూర్కి మా ఎంపీలను ఆనాటి బీజేపీ మంత్రి తీసుకుని వెళ్తే నేను అక్కడ స్టడీ చేసిన. ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నికల్ ఎడ్యుకేషన్ ఉంటది, నూట యాభై రకాల పను విధానాలు నేర్పుతారు మన పిల్లలకి. అది నేను తీసుకొస్తా అని చెప్పి ప్రయత్నం చేసినా ఐదేళ్ల కింద మన ప్రజలు నన్ను ఓడగొట్టినందుకు దాని గురించి వెళ్ళి పట్టించుకున్నోడు లేడు. నేను రేపు గెలవబోతున్నా, మీ దీవెన వల్ల గెలిచిన తర్వాత దానికోసం ఎంబడి పడతా. కరీంనగర్ పూర్వపు జిల్లా తెలంగాణ రాష్ట్రంలో ఒక గొప్ప స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ని ఏర్పాటు చేస్తానని చెప్పి కూడా హామీ ఇస్తున్నాను. ఇంకా చివరిగా మీకు ఒక నినాదం ఇవ్వదలుచుకున్నాను. అభివృద్ధి కావాలా, విధ్వంసం కావాలా? చెప్పాలి. అభివృద్ధి కావాలా, విధ్వంసం కావాలా? అభివృద్ధి కావాలా, విధ్వంసం కావాలా? అభివృద్ధి అంటే కారు గుర్తుకు ఓటేయండి, విధ్వంసం అంటే కాంగ్రెస్ కు బీజేపీకి వేయండి. బతకలేం. ఇప్పటికే గ్రామీణ ప్రాంతాల పట వ్యవసాయాన్ని నడ్డి విడిచిండు రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ. పిల్లగాళ్ళ మనసులు ఖరాబ్ చేసిండు ఈ బండి సంజయ్ బీజేపీ. కాబట్టి విధ్వంసం వైపు వద్దు, నాశనం పడతాం మనం. విధ్వంసం అంటే మీకు భాష కొంచెం అది పొలైట్ భాష, నాశనం పడతాం అంటే మీకు కరెక్ట్ అర్థమవుతుంది.
అంతే కదా. కాబట్టి దయచేసి మన బతుకులు మంచిగుండాలని చెప్పి కోరుకునేటువంటి గులాబీ జెండా కారు గుర్తుకు మీరు ఓటు వేయాలని చెప్పి కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ.